కారం కొత్త.
యాదగిరి గుర్తుపడతావా?
యాదగిరి ఎవరమ్మా? యాదగిరి పెళ్ళి కాదేనా?
యారి పెళ్లి కాదు, ఆడ ఒక సాధు ఉంటాడుగా.
పోయి పోయి.
అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లా, కొమరెల్లి మల్లయ్య పెళ్లి నాడు అల్లోనే ఏడల్లా, అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లా, సమ్మక సారక్క పెళ్లిల నాడు అల్లోనే ఏడల్లా, అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లా, వారికోటయ్యల పెళ్లిల నాడు అల్లోనే ఏడల్లా, అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లా, ఇయ్యల ఈ పది ఎవరిలల్లా అల్లోనే ఏడల్లా.
అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లో, అల్లోనే ఏడల్లా, కోయిల పుట్టల పెళ్ళిన నాడు అల్లోనే ఏడల్లా.
రామ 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 ఓ రామ. పుట్టిన భూలోకం అంతా గంగల దర్శింది, కార్తీక కూడా దర్శిల్లి పరమజ్యోతి లోకమాత రేణుక ఎల్లమ్మ.
అయ్యో నీ లైట్ కళ్ళ కొడుతుంది.
రామ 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 రామ. అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవుడు. రేణుక ఎల్లమ్మ లగ్గం ఒకటి అయ్యింది, నాగవెల్లి కాలేదాట. ఇత్తడి కోట పుత్తడి కోట రాయి కోట రంభ కోట కంచు కుప్పల కోట వేలవాడు కృతావేగుడు కృతావేగును భార్య కార్తీక శీలమ్మ. వాళ్ళు కన్న కొడుకు మరి సకల సంపన్నుడు కార్తికేయ మహారాజైనా మాయ ప్రాపనేశం కట్టుకొని రండి. అయ్యో ఎల్లమ్మ మరి ఉండేటి నాగవెల్లి మరి అతవంటి ఎండుకొండ పట్టణము రామ రామ. ఎండుకొండ పట్టణము రామ ఓ రామ. మరి అటువంటి మాయ ప్రాపనేచం కట్టుకొని లగ్గం ఒక్కటైంది. రేణుక ఎల్లమ్మ నాగవెల్లి ఎత్తగొడుతుంది అనుకోని మాయ ప్రాపనేచం కట్టుకొని మరి అటువంటి కనుకనే ఎండుకొండ పట్టణం వస్తున్నాడమ్మో. ఇక సకాని కార్తీకుడే రామన్న రామ.
రేపు జోలు పోయారు, గంట పడుతుంది అందరు పోయాలంటే.
ఎండుకొండ పట్టణము
ఇట్లా పోయాలి.
ఎండుకొండ పట్టణం వస్తున్నాడు. శంకరుడు కళ్ళ చూచుడు, ఏమిరా ఇయ్యాల మనం అత్తముంటి కనుకనే ఎల్లమ్మ లగ్గమ్మ ఒకటి చేసినాము, నాగవెళ్ళి అయ్యపోతుంది. ఎక్కడి నుంచో మరి ప్రాపనయ్య వచ్చిండు ఇయ్యాల రేణుక ఎల్లమ్మ అరసొకురాలు ఒకవేళ కనుకనేమి మరి అతమంటి కనుకనేమి పాదాలైనా రేణుక ఎల్లమ్మకు మునిరాజుకు ఒరుగులు ఎట్లా కలిసినాయో మరి ఈ ప్రాపనెత్తామని అడుగుదామన్నంగా వచ్చిన కార్తీకునికి మరి అతమంటి కనుకనే బంగారు సింహాసనం వేసి సింహాసనం మీద కూర్చుండబెట్టి, అయ్యా ప్రాపణోత్తమ, పాదం ఏమైతున్నది, మునిరాజు పాదం ఏమైతున్నది, రేణుక ఎల్లమ్మ ఒరుగేమైతున్నది, మునిరాజు ఒరుగేమైతున్నది.
అలలలలలలల బ్రాహ్మణయ్య ఎక్కడికే వచ్చినావు బాబనయ్య? ఎండి కుర్చీలు వేసిన బ్రాహ్మణ రేణుకా ఎల్లమ్మ లగ్గమైంది కానీ నాగవెల్లి చెయ్యలేదు. ఎక్కడికి మునేశ్వరు వచ్చిండు, ఈయనకు ఇచ్చి లగ్గం చేసినాము. అతిథ్య గెలిచింది కాబట్టి ఈయనకొక లగ్గం చేసినాము. నువ్వు ఎక్కడికేరు వచ్చినావు, ఎడికేరు వచ్చినావు సంగమా? ఇంకా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణ అయ్యా జంగమయ్యా, నా బిడ్డకు వరులు, మా అల్లునికి నా బిడ్డకు వరులు కలిసినే కలవలేదని వరులల్లా చెప్పావు దేవ జంగమయ్యా.
ఎవరయ్యా
రేణుకా ఎల్లమ్మ లగ్గం చేసిన కానీ నాకు వెళ్ళి చేయలేదు. నా బిడ్డకు నా అల్లునికి వరులు కలిసినే కలవలేదా చెప్పవా జంగమా?
వారి అతమంటి కనుకనే
మీరంతా పూజలు చేసేది మీరేనా?
మేమే మేమే
ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి గారికి చేసే పూజలు మీరే కదా?
మేమే మేమే ఆయన ఆయన మణి పంతులైన
అయ్యా బ్రాహ్మణోత్తమ, నాకు తెలియక నేను జంగమయ్య అన్న గాని అయ్యా బ్రాహ్మణోత్తమ, మీరు బ్రాహ్మణులు వచ్చారు కాబట్టి రేణుకా ఎల్లమ్మ లగ్నం చేసిన వీళ్ళిద్దరికి ఒరుగులు.
ప్రాపనేశం కట్టుకొని ప్రాపన మరి అత్తమొంటి ఒరుగులు చూస్తాననుకున్నాడు. ఇవాళ మరి అత్తమొంటి కనుకనే ముని రాజు పాదం చూడబోతే ఎండి పాదం ఉన్నది. ఓరి అత్తమొంటి జంగమయ్యా, ఒరుగులల్లా చూడబోతే రేణుక ఎల్లమ్మనేమో పులి ఒరుగైతున్నది, అత్తమొంటి మునిరాజు మేక ఒరుగైతున్నాడు. ఢిల్లీ ఒరుగులల్లా కలవలేదు జంగామా, ఎంత పని చేసినావు జంగమయ్యా, ఇంత ఊర జంగమయ్యా జంగామా. ఇవాళ ఎంతసేపు చెప్పినా ఒరుగులు కలవకున్నా జాతకాలు కదలకున్నా మరి ఒకవేళ కనుకనేమి నీ అల్లునికి మునిరాజుకు నాలుక మీద నాలుగు అక్షరాలు చెవుల గురియోధు మాత్రమేమన్నొచ్చా? చదువు సంధ్య విద్య బుద్ధి పాకు సాధన బల్యం సాధన కత్తి సాధన కటారి సాధన.
అలలలలల బ్రాహ్మణోత్తమ, ఎక్కడికైనా వచ్చినావు, నువ్వు చెప్పింది వాస్తవమే గాని నల్లునికి కట్టార సాధన రాదు, గురుబోధం లేదు, విద్య బుద్ధి లేదు. జయగంట కొట్టిన వాడికి నేను ఇచ్చి లగ్గం చేసిన జంగమా. అయ్యా బ్రాహ్మణోత్తమ, నా బిడ్డ
ఓరి జంగమయ్యా, ఎంత ఎడ్డి వాడ ఉన్నావు, ఎంత మురుకులు ఉన్నావు, మాణిక్యమాసం అంటే పిల్లలు తీసుకుపోయి బాయిలేసి మంచి కట్టబెడితే. ఓరి జంగమయ్యా, ఎంతసేపు చెప్పినా నీ అల్లుడు చూడబోతే చదువు రాదు, సంధ్య రాదు, విద్య రాదు, బుద్ధి రాదు, నాలుక మీద నాలుగు అక్షరాలు రావంటున్నావా?
అయిపోయినా?
మరి ఏం పని చేసుకొని బతానట్టు అడుగు.
అయ్యా ఎక్కడున్నావు?
నేనే ఉన్నా.
అయ్యా నువ్వేం పని చేసుకొని బతావు చెప్పు.
కట్టెలు కొట్టుకోవడం బతుకు.
కాదు కానీ నా బిడ్డదేమో బంగారు వరుగు, నీదేమో ఎండి వరుగు, నా బిడ్డదేమో పులి వరుగు, నీదేమో మేక వరుగు.
అయిపోయినా పోయి మరి నడు.
అయ్యా పులికి పోయి మేకకు వరుగులు కలుస్తాయా?
రాయి కొట్టుకోవడం బతుక.
కల్వై కల్వై ఎట్లా బతావు?
పులిని పోయి మేకను పడుతుందా? మేక వచ్చి పులిని పడుతుందా?
సారా మీ సారేడి సారు.
మేకొచ్చి పులిని పడుతుంది, పులి పోయి మేకను పడుతుంది.
ఇది వాస్తవా కాదా?
ఎట్లా
అయ్యా కాదు కానీ బంగారం పెద్దదా ఎండి పెద్దదా?
ఓ నడు సీను.
ఏంటిదే పెద్ద బంగారం పెద్దది.
మరి మరి నీ బిడ్డదేమో ఎండాయ్, నా బిడ్డదేమో బంగారమాయ్, నా బిడ్డదేమో పులి వరగా, నీదేమో
నడు సీనన్న.
ఎట్లా బతావు?
మేక వరుగు. నువ్వు ఎట్లా బతావయ్యా?
ఎట్లా రాయి కొట్టుకొని బతకాలి.
రాయి అంటే మిషన్లు వచ్చినాయి.
ఓ నిన్న మొన్న మిషన్ లేకుండే, ఇప్పుడు అప్పుడేమో వెనకట గన్నతో కొట్టేది, ఇప్పుడేమో డుర్రా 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 అంటుంది. అంటే మిషన్ పెడుతుంది, అది కంకర కొట్టుతుంది అదే.
అప్పుడేం చేస్తాం, మిషన్లు వచ్చినాక ఇంకేం పని చేసుకోని బతాం అయ్యా?
అంటే ఇద్దరం మూలం పక్క వేసుకొని నిద్ర.
అయ్యా కట్టెలు కొట్టి బత్తా అంటున్నావు. ఇవాళ రేపేమో గ్యాసులు వచ్చినాయి, ఎందుకంటేనేమో గ్యాసులు రాకముందుకు కట్టెలు ఈ గుట్ట పట్టు పోయి మోపులు మోపులు తెద్దురు. అయ్యా ఇవాళ తెచ్చేవాళ్ళన్నా కట్టెలు కొంటోళ్ళు ఈ ఊర్లో?
మొత్తం గ్యాస్
అమ్మా ఉన్నారా అయ్యా? ఉన్నారా చెల్లె కట్టెలు కొంటారా ఇవాళ రేపు మోపులు కట్టుకొస్తే?
ఐదేళ్ళ బతారు.
ఐలేళ్ళ కాదయ్యా, ఇదే కొంటుర్రా.
ఇప్పుడు ఐదేళ్ళ కొడతాను ఇక.
ఐలేళ్ళ గిట్ట గ్యాసులే ఉన్నాయి, పుట్ట గ్యాసులు. ఎవరన్నా నోపుతురా? కట్టెల పోయి పెట్టి వంట పెడుతుర్రా?
రంగమయ్య చెప్పు ఏంటి మరి ఎక్కడికి వెళ్ళి బ్రాహ్మణుడు వచ్చిండు?
వెళ్ళిపోర మునిరాజా, రాజ మునిరాజా,
పసుపు బియ్యంలా
ఏమి కాని ఎట్టి వాడ ఉన్నావు. చదువు రాదు, సంధ్య రాదు, విద్య రాదు, బుద్ధి రాదు, నాలుక మీద నాలుగు అక్షరాలు, చెవుల గురియోది మంత్రం రాని వాడు నువ్వు ఉన్నావు. మెడ మునిరాజు మెడలు పట్టుకొని వెళ్ళిపో వెళ్ళిపో అలా
దా పోయి.
రామ రామ రామ
వెళ్ళిపోర మునిరాజా, రాజా మునిరాజా. చక్కని మునిరాజు ఏమంట ఉన్నాడే అమ్మా.
నీకేం పని రైతా?
మరి అటువంటి లింగాల జిల్లా ముఖమందు పెట్టినాడు మునిరాజే. అమ్మలారో ఏమంట చెప్పవాలే రామ రామ. పెళ్లి మీద వన్ను వయ్యా వన్ను వయ్యా, నాగవెల్లి కాకపాయే ఓ దేవుడా, నేనెట్లా బతకవాలే అమ్మలారో. బామారేణుకా ఎల్లమ్మ ఇవాళ ఓ అయిందా?
ఓహో అయ్యయ్యో అమ్మవారి ఎల్లమ్మ పేరు ఏం పుట్ట బంగారు ఎలవతి రేణుక ఎల్లమ్మ పేరు మీద తర్వాత వారి రేణుక ఎల్లమ్మ పేరు భగవంతా. అరే దేవత కలిగడమా దేవుల కలిగడమా అమ్మోరి ఎల్లమ్మ పెళ్లి నాడు దేవత కలిగడమా దేవుళ్ళ కలిగడమా దేవుళ్ళ కలిగడమా ఆరుకోట అయ్యల పెళ్లి నాడు దేవత కలిగడమా దేవుల కలియడమమ్మా, దేవుల కలియడమా, పార్వతి పరమేశ్వర పెళ్లిల నాడు దేవత కలియడమా, దేవత కలియడమో, దేవుల కలియడమా. ఇవాళ ఈ పది ఎవరిల్లల్లా దేవత పై ముఖమా. తర్వాత వారండ ఇవాళ ఈ పదు ఓ బల్కంపేట ఎల్లమ్మ, భువనగిరి ఎల్లమ్మ, మా ఇంటి ఎల్లమ్మ, కొమురవెల్లి మల్లయ్య, ఐలోన మల్లయ్య, సమ్మక్క సారక్క, బల్కంపేట ఎల్లమ్మ, భువనగిరి ఎల్లమ్మ, గోల్కొండ ఎల్లమ్మ, పాదపురం ఎల్లమ్మ, ఆరుకోట అయ్యల దేవత కలియడమో, దేవత కలియడమా, కొమురవెల్లి మల్లయ్య పెళ్లిల నాడు దేవత కలియడమా. అదే వలకం ధారా రేణుక ఎల్లమ్మ పార్వతి పరమేశ్వర రేణుక ఎల్లమ్మ జగపతి బాల కోడి. జై బోలో పర్వతాల ఎల్లమ్మకు.
జోలు పెట్టుకోరా అట్లా.
ఓహో అలా అమ్మవారి ఎల్లమ్మ పేరు మీద, మరి రేణుక ఎల్లమ్మ పేరు మీద శ్రీనిస్వామి గారు గురుస్వామి గారు ఎల్లమ్మ పేరు పుట్టకాడ 1116 రూపాయలమ్మ. పరమ కలియాల ఎల్లమ్మ మంచి దేవత ఎల్లమ్మ రేణుకో నా దేవత ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఆదిశక్తి పరాశక్తి ఎల్లమ్మో నువ్వు అందమైన దేవతవు ఎల్లమ్మ. ఆదిశక్తి పరాశక్తి ఎల్లమ్మో తల్లి అందమైన దేవతవే ఎల్లమ్మో. ఏదు ముఖవ్వలట ఎల్లమ్మో తల్లి నీ ఎల్లు దర్శనాలే ఎల్లమ్మో. ఆ పందు ముఖవ్వలట
మనం ఒక పక్కకుందాం స్వామి.
అంటే పిలుపులైతే.
మేలుకో మేలుకో ఎల్లమ్మ, నీకు మేలుకో పుట్టిన ఎల్లమ్మ.
నిధి కోగుల్ల పుట్ట నువ్వు నెలకొన్నదానా, నేను వరగంట సేపు నీ పుట్టాల ఎల్లా నేను ఆనందపడతా, సంతోషంబు బిడ్డ కలియుగంబు అంతా కలకదా పరం నీది ఎత్తంగ ఎల్లమ్మ పచ్చడి పందిరి నీది నిచదరణంబు ఎల్ల కలియుగమంతా నిన్న ఆనందపడుతుండ్రు సంతోషపడుతుండ్రు. 10,000 ఎల్లమ్మ శివుని బిడ్డవు నువ్వు, నీ తమ్ముడు మల్లయ్య నిన్ను పక్కన పెట్టుకుండు. మాకు సంవత్సరానికి ఒక్క గడియ మాక నీ తండ్రి శివయ్య గుట్ట మీదింటే మూడు గుండ్లల్ల వాడ, నది ముక్కోడి వాడ, ఆరు గుండ్లనైనా నా ఆత్మలింగమా శరణాలు నీకే.
జబ జబ జబ్బి
ఓమలింగ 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 ఐస శివలింగమయ్యో నాకన్న తండ్రి ఇంగాస, నాకన్న తల్లి ఇంగాస, పంచాదిగిరులు ఇంగాస, ఓ పరమ శివయ్యో ఇంగాస, 10,000 నీకు ఇంగాస, తల్లి పార్వతి ఇంగాస, 10,000 నీకు ఇంగాస, చిన్న తండ్రి రారాస, తండ్రి విష్ణుదేవా ఏస, పెద్ద తండ్రి రారా ఏస, ఓ బ్రహ్మదేవా ఏస, 10,000 నీకు ఏస, పాదాల శరణు ఇంగాస, తండ్రి వెనక తండ్రి ఇంగాస, తండ్రి యాదిరెడ్డి ఇంగాస, తల్లి వెనక తల్లి ఇంగాస, తల్లి నీలమ్మ ఏస, కన తల్లి గంగ ఏస, గంగ నీకు శరణు ఇంగాస, 10,000 చూడు ఇంగాస, ఏడుగురు అక్క ఎల్లెల్లు ఏస, 10,000 మీకు ఇంగాస, పాదాల శరణు ఇంగాస, ఓ పెద్ద రాజంగాస, పెదరాశి పెద్ద ఉంగాస, ఉజిని మా కాళింగాస, కలకత్తా కాళింగాస, మధుర మీనాక్షి ఇంగాస, అక్క మాతమ్మ ఏస, 10,000 నీకు ఇంగాస, చెల్లె సిత్తారి ఏస, 10,000 మీకు ఇంగాస, బాయిగా సిటీ బంగారు మైసుంగాస ఏడుపాయల దుర్గమ్మ 10,000 సెల్లేంగాస పాదాల శరణంగాస అవతారమెత్తింగాస కన్నె గోవుల్లాస పుట్టనాదుండే ఎంగాస ఏడు అవతారం గాస ఎత్తిన్నదాన్ని ఇంగాస మయరాని మోతంగాస మరి మోసినేను దించరాని బరువుంగాస మరి దించినేను ఎకరాని గుట్టంగాస ఎక్కిన వకంగాస 10,000 మీకు అవతారం ఎత్తింగాస తమడ మల్లయ్యంగాస 10,000 తమ్మింగాస శుక్రారం బుంగాస సక్కాని గడియంగాస సూర్య పెళ్లి కొడుకంగాస శనివారం అందుంగాస గంగతానం రంగాస ఆదివారం బుంగాస లగ్గాలు నీకుంగాస సోమవారం బుంగాస మరి పెళ్లి కొడకంగాస 10,000 తమ్మింగాస సంతోషమందో ఈస ఆనందమందో ఆస నాకుండ మరి ఆస ఇడిగైన నాడు ఆస తోవల్ల తోడో ఆస బాటల్ల వందవాసు ఆస నేనుంటే మారు ఆస ఆనందం ఆనందం సంతోషం సంతోషం సుర 30 కోట్ల 10,000 నా దేవుళ్ళారా.
10,000 తల్లి 10,000. 10,000 10,000 10,000 10,000
కన్యగౌర పుట్ట కాంచాల మర్రి 10,000 నాది అవతారం ఎత్తి మచరి పూతల బట్టి జడలీరబోసి నాగు పాల బట్టి నడి కాటు కట్టి తాసు పాల బట్టి తల కింద మేతా నా కొడక పరశురామ 10,000 వీడు మామ గౌతుడా అత్త వాలియ 10,000 మీకు
10,000.
సంతోషమందు ఆనందమందు.
అమ్మాని పట్టుకోండి.
జై బోలో ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి. అరే అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ, నీకు ఇదిగో మంగళమమ్మ, అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ, మామరాల ఎల్లు తల్లి నీకు ఇదిగో మంగళమమ్మ.
ఇట్లా రమ్మన్రా.
దేవుడికు ఇదిగో మంగళము మావురాల ఎల్లు.
ఇదు కల్లేరు నిన్ను ఇదుడు ఎప్పుడు ఇదు యాక చిత్తారికి చిత్తారికి అది చిన్నగా నమ్మకు సంగనల్ల గొల్లకే తమ్మకు మా ఇంటి మమరాల ఎల్లమ్మకు.
అయ్యో అమ్మ నీకు ఇదిగో మంగళమే మావురాల ఎల్లు.
అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ, మౌరాల ఎల్లు తల్లి నీకు ఇదిగో మంగళమమ్మ.
అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ మావురాల ఎల్లు. తల్లి నీకు ఇదిగో మంగళమమ్మ మావురాల ఎల్లు.
స్వామి నీకు ఇదిగో మంగళమయ్యా కోరెల్లి బిడలింగమా.
ఇలా మీదకి ఇలా పెడితే అందరు తీసుకుంటారు రా.
కళ్ళ కద్దుకోరు అందరూ.
అందరు తీసుకోరా అని చెప్పు. అందకున్నా సరే ఇట్లా అంటే అయిపోయి
ఎంత బాగా పాటు పాటు
గంతే. అయ్యా బియ్యం పక్కకు ఇది పెడుతున్నా.
అన్నవేడు
మెల్లగా సాడు సాడు పట్టరు, కొంగ సాడు పట్టరు.
గంగ గుడి ఇదేనా? గంగ గుడి ఇదేనా?
ఉంది
ఇంకుందా?
పెద్ద బిందె బాబాయ్ మెల్లగా
ఇప్పుడు అది ఈ పిల్లగాడు.
మెల్లగా పరిగా
ఓయ్యా జాగ్రత్త బేటా, చూడు రట్టు.
బాగా మెల్లగా చూడు, మెల్లగా పార్వతుల
స్వామి సపట్లు అమ్మ, సపట్లు.
చూసుకోరు అమ్మ.
తల్లి 10,000 తల్లి నాగులెల్లమ్మకి, నాగులెల్లమ్మకి
అందరు మిల్కిలా
చేసింది.
జర జర మిల్క్
ఉండ్రం కదా, ఆడచూడు పడి ఎట్లా పట్టుకుందాం.
కాలు మొక్త తల్లి, సల్లగా చూడు తల్లి.
ఏమైనా అనిపించాడు అనుకో,
ఎత్తమాను
పట్టుకో, ఇది పట్టుకో, ఈడ పెట్టు.
బుజ్జి, అది అందదేమో అందరా.
అంతది అంతది.
ఆడదాకా అంతదా? అది కూడా పట్టుకో,
ఇది కూడా పట్టుకో, ఇది కూడా.
రెండు ఇది లేపాలి.
శూలం కూడా పట్టుకో, రెండు అట్లా.
అట్లా రైట్, అట్లే.
ఇంట్లో.
రారి పెద్దాన్ని ఏడి.
ఆ మీద అందుకో అమ్మా.
అందరు.